ఏలూరు నగరంలో గత కొన్ని రోజులుగా హైటెక్ మోసాలతో ప్రజలు, అధికారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జరిగింది చిన్న దొంగతనమే కదా అని ఊరుకుండిపోవడంతో ఇటువంటి మోసాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఏలూరు నగరంలోని వన్ టౌన్ పరిధిలో ఎల్బీసీ స్కూల్ సమీపంలో ఇద్దరు కేటుగాళ్లు బండి పడిపోతుంటే నాకు సాయం చేయండి అంటూ దగ్గరలో ఉన్న పబ్లిక్ ని సాయం కోరుతూ చాకచక్యంగా ఫోన్ దొంగిలించిన వైనం. ఇదే తరహాలో ఈ రోజు డిఎంహెచ్ఓ ఆఫీసులో పనిచేస్తున్న ఉద్యోగి ఫోన్ దొంగిలించిన కేటుగాళ్లు. ప్రజలు ఈ విషయాలపై అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు మీ చుట్టూ ఎవరైనా కనబడితే ఎటువంటి సందేహం లేకుండా పోలీస్ స్టేషన్ కు అప్పగించాలని Eluru two town police station అధికారి వివి రమణమూర్తి రిపీట్ వివి రమణ విజ్ఞప్తి చేశారు.
ఏలూరు నగరంలో ఈ ఈ అటెన్షన్ డైవర్షన్ నేరాలు జరుగుతున్నాయి. అంటే వీళ్ళు ఏదో పడిపోయిన మోటార్ సైకిల్ మీద వచ్చి పడిపోతున్నట్లు ఎవరైనా హెల్ప్ చేయడానికి వెళ్ళి లేవదీయటానికి వెళ్ళినప్పుడు వాళ్ళ పాకెట్ లో ఉన్న సెల్ ఫోన్స్ అయ్యి వాళ్ళు దొంగిలిస్తున్నారు. అలాగే కింద ఏదైనా పడేస్తున్నారు, పడేస్తే అది తీసి ఇవ్వబోయి ఉన్న సందర్భంలో కూడా ఆ వంగుండేటప్పటికి వాళ్ళ పాకెట్ లో ఉండేటటువంటి సెల్ ఫోన్లు అవి తీసుకుంటున్నారు. అంటే ప్రజలంతా ఇక్కడ ఉండే నగర ప్రజలు కొంచెం ఈ విషయాల్లో గమనించి ఇలాగ ఎవరైనా పక్కన పడిపోతున్నా వాళ్ళ పేపర్లు పడేసుకుని అది చేస్తున్నా అటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా గమనించాలి. వాళ్ళు తీసుకోగలరు, వాళ్ళు తీసుకునే అవకాశం ఉంది కూడా. మనం ఏదో హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మనం వెళ్తే ఇక్కడ దొంగతనాలు అనేది ఆ రకంగా కూడా జరుగుతున్నాయి. ప్రజలు మాత్రం ఈ విషయంలో గమనించి అటువంటి దానికి మీరు ఆ గురి కాకుండా ఉండాలని, ఈ జాగ్రత్త తీసుకోవాలని ఆ మీకు ఆ విన్నవించుకుంటున్నాము. దీని మీద తగు జాగ్రత్తలు తీసుకుని గుర్తుగా ఉండండి అని మేము మరోసారి కోరుతున్నాము.